గౌరవనీయులు ఈ రాష్ట్ర మొట్టమొదటి మన బీసీ బిడ్డ స్పీకర్గా ఉన్నటువంటి బస్వనాచారి గారు, ఈ హైదరాబాద్ అంటేనే శ్రీనివాస యాదవ్ ఎవరికి ఏ ఆపద
ఆయన రక్తంలో ఎప్పుడు ఇట్లా మోసినా కూడా బీసీ అని అనిపిస్తుంది. అంత ఫెరోషియస్ గా కొట్లాడుతున్న పుట్టమధు గారికి, మా రసమయి బాలకిషన్ గారు తన గొంతుకై ఇలా ప్రోగ్రామ్ అవుతుందంటే ఆయనే ఫోన్ చేసి అన్న మా టీం వస్తుంది, నేను మీ గొంతు అని చెప్పి ఈరోజు ఇక్కడ పంపించినటువంటి రసమయి గారికి, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలా మంది వచ్చారు, కుల సంఘాల పెద్దలకు అందరికీ నమస్కారం. ఇప్పుడే జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా బయలుదేరిండు. ఆయన మరి సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసినటువంటి సందర్భం, అదే ఐఏఎస్ ఆఫీసర్ గా రిటైర్ అయినటువంటి ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ అయినటువంటి మన చిరంజీవి గారికి, ఇంకా వివిధ సంఘాల నాయకులకు అందరూ వస్తున్నారు. అందరికీ పేరు పేరు నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు, అలానే ఇదే గడ్డ మీద ఇదే ప్రాంతంలో తెలంగాణ ఉద్యమానికి పూర్తి సహకారంతో పెద్ద మనసుతో మీరు సహకరించిన, మీరు మళ్ళీ ఆ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళ ఈ రోజు న్యాయమైన డిమాండ్ ఇది. ఈ న్యాయమైన డిమాండ్ లేకపోతే మళ్ళా ఉద్యమాలు వస్తాయి, మళ్ళా గొడవ వస్తాయి. ఈ ప్రాంతం అంటేనే ఉద్యమాల గడ్డ అని చెప్పి సపోర్ట్ చేసినటువంటి జర్నలిస్టులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. నేను ఎక్కువ విషయాలు మాట్లాడేది ఒకటే ఒకటి మీకు తెలియజేస్తున్నా సభ ద్వారా ఈ ప్రభుత్వానికి. మీరు అన్నదేంది, మీరు చేస్తున్నదేంది? మీరు అన్న మాటలు కావాలంటే మీరు వినండి, విని మాట్లాడండి. నోరు ఉంది కదా అని చెప్పి, అబద్ధాలు ఇంట్లో కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరైనా క్షమించిందేమో కానీ ఈ ప్రజలు బడుగు బలహీన వర్గాల వాళ్ళు క్షమించరు. దయచేసి కామారెడ్డి డిక్లరేషన్ ఎవరితో చెప్పించిండు? ఒక బీసీ ముఖ్యమంత్రితో చెప్పించిండు. అంటే మీరు పోయి ఆయన అడకపోరు అని చెప్పినట్లునా? ఇలా ఆ రోజు మాట్లాడింది అమలు కాకపోతే, లేకపోతే మీరు మోసం చేసినాం, ఏం చేస్తారు, మళ్ళీ మోసం చేస్తారు, కానీ ఉంటున్నానా? ఏ ఉద్దేశం? కామారెడ్డి డిక్లరేషన్ లో మీ ఎంత బతకాలంటే చేస్తే ఇలా మహాత్మా జ్యోతిబాపులే పుణ్యాన చదువుకొని గొప్ప వాళ్ళు అయింది. ఇలా మీరు జీవోలు చెల్లవని చెప్పి ఎవరు చెప్పింది? మీరు జీవో 1 జీవో మీరు 10 మందిని మేనేజ్ చేయొచ్చు, 10 మందిని పైసలతో కొనొచ్చు, 10 మందిని మభ్య పెట్టొచ్చు, కానీ లక్షలాది మంది, కోట్లాది మంది ఈ జనాన్ని మీరు కొనలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణ గడ్డ ప్రాణాలకు తెగించి కొట్లాడే గడ్డ, నక్సలైట్ ఉద్యమాన్ని పుట్టించిన గడ్డ, నక్సలైట్ ఉద్యమాన్ని గణపతి పుట్టినటువంటి గడ్డ, చాకలి ఐలమ్మ సాయుధ పోరాటం నడిపినటువంటి గడ్డ.
కొమరం భీం పుట్టినటువంటి గడ్డ, సర్వాయి పాపన్న పుట్టినటువంటి గడ్డ, శ్రీకాంత్ చారి పుట్టినటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద మీరు చరిత్ర తెలుసుకోకుండా జీవోనిచ్చి ఎలక్షన్లో పోయి మమ్మల్ని ఏం చేయాలనుకున్నారు? మమ్మల్ని పిచ్చోళ్ళు చేయాలనుకున్నారా? మేము పిచ్చోళ్ళన్నాం, అవలగాలం చేయాలనుకున్నారా? మేము అవలగాలం, మీరే అవలా అవుతారు, మీరే పిచ్చోళ్ళు అవుతారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబడి మేమందరం వచ్చినాం. మేము ఏ పార్టీలో ఉండొచ్చు కాక ఆ పార్టీలో కూడా ఆ రోజు మేము 2 రాజ్యసభ సీట్లు వస్తే 2 రాజ్యసభ సీట్లు, ఒకటి యాదవులకు, ఇంకొకరికి ముదిరాజులకు ఇవ్వాలని చెప్పి అందరం కూడా మా నాయకుడు ఇచ్చిండు. మొన్న ఎన్నో ఒక రజకులకు ఎమ్మెల్సీ సీటు వరంగల్లో ఇప్పించుకున్నాం, మార్కెట్ యార్డ్లలో రిజర్వేషన్ ఇప్పించుకున్నాం, ఎన్నో చేసుకున్నాం. అన్నిటికన్నా వేల కోట్ల విలువైన భూమి ఆత్మగౌరవ భవనాన్ని ఇప్పించుకున్నాం. హాస్టల్లో ఒక బీసీ గురుకులాన్ని ప్రతి మండలానికి ఏర్పాటు చేసుకున్నాం. చదువుకొని గొప్ప వాళ్ళు కావాలి ఈటల రాజేందర్ గారు అడుగు అని చెప్పండి, కరెక్ట్ అని చెప్తాడా లేదా? ఏ పార్టీలో ఉన్నా ఈరోజు జోగుడు గారు అడగమని చెప్పండి, చెప్తాడు. ఈరోజు గంగుల కమలాకర్ గారు అని చెప్పండి, ఇమ్మీడియట్ గా నిధులు కేటాయించిందా లేదా? మేము ఎవరు చేసినాం? మీరు ఇంకా ఎక్కువ చేస్తామంటే కదా మీ ఆశపడి మా వాళ్ళందరూ మీకు ఓట్లేసింది. ఇవాళ ఈ చరిత్రలో యాదవులు క్యాబినెట్ మంత్రి చరిత్ర లేదు. ఇలా గొల్ల కురువలకు లేదు ఇక్కడ, మున్నూరు కాపులకు లేదు ఇక్కడ, ముదిరాజులకు బీసీ ఏపీలో చేస్తామన్నారు, అది లేదు, మంత్రి పదవులు లేవు. చైర్మన్ 50 ఇస్తే రాహుల్ గాంధీ గారు మీరెంతనో మీకు ఎంత అన్నాడు. ఇదా ఈ జీవోలో రాహుల్ గాంధీ గారు చెప్పిందా? జీవోలు చేసి అయిపోతాయి, చేతి ఊరుకుపోయి. బీసీ బిడ్డలారా, బీసీ ఉద్యమానికి మరి సపోర్ట్ చేసేటువంటి అందరూ అగ్రవర్గాల్లో ఉన్నటువంటి నిరుపేదలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంత ఈజీగా ఒక జీవోతో రిజర్వ్ చేయించుకునేటట్లుంటే ఇన్ని రాష్ట్రాలు ఇన్ని కొట్లాటలు ఎందుకైతాయా? ఇన్ని రోజులు ఎందుకైతుంది? అదే జీవోతో అయ్యేది ఉంటే మొదలు జీవో ఇచ్చేయండి. అసెంబ్లీ చట్టం తెచ్చి రూల్స్ రావడం ఏంటి? ఎవరిని పిచ్చోళ్ళు అని అనుకుంటున్నాం? ఇది పెద్ద మోసం. గొర్రెలకు 3 లక్షలు వేస్తామని మోసం, గీత కార్మికులు చనిపోతే 10 లక్షలు ఇస్తామని మోసం, అన్ని మోసాలే. ముందు కార్పొరేషన్ మోసం, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తానని మోసం. కనుక మోసం చేసి అధికారంలోకి వచ్చి కనీసం.
సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జడ్పీటీ నుంచి అనేక ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కొట్లాడి తెగించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చారు. మీరు ఎన్ని అబాండాలు వేసినా దయచేసి చెప్తున్నాం, మీరు అమలు చేయకపోతే పార్టీ ఏమైనా పొరపాటు చేస్తే ఖచ్చితంగా లక్షలాది మంది తరలి వస్తాం, మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తాం. కేసులు పెట్టి, భయపెట్టి, జైలులో పెట్టి ఎన్ని చేసినా మేము అందరం కూడా కొట్లాడడానికి తెలంగాణ వచ్చింది. జైళ్ళలో ఎత్తమన్నా భయపడడానికి తెలంగాణ వచ్చింది. మీ జైళ్లకు, మీ కొట్లాటలకు, మీ దొంగ కేసులకు ఖచ్చితంగా మేము భయపడం, ఖచ్చితంగా ఇచ్చి తీయాల్సిందే. నువ్వు ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అవుతున్నాయి, మెడికల్ అడ్మిషన్స్ అవుతున్నాయి, దానిలో ఎందుకు నువ్వు జీవో ఇయ్యలే? 20,000 ఉద్యోగాలు క్యాబినెట్ తీర్మానం చేసినావు, ఆ ఉద్యోగాలకు ఎందుకు నువ్వు జీవో ఇవ్వలే? అంటే ఇవాళ అడ్మిషన్లకు జీవో ఇయ్యవు, రేపటి రిక్రూట్మెంట్ జీవో ఇయ్యవు, ఎల్లుండి కోట్ల కొట్టేదానికి జీవో ఇచ్చి చేతులు దులుపుతామంటే కాదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఖచ్చితంగా గళమెత్తాలి. మిమ్మల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తూనే ఉన్నారు. మీరు భయపడకండి. ఆ పార్టీలో 20-30 ఏళ్ళు పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళకు కార్పొరేషన్ చైర్మన్ వస్తలేవు, వాళ్ళకు గౌరవం లేదు, ఎమ్మెల్సీలు వస్తలేవు, మంత్రిత్వ శాఖలు లేవు. ఇచ్చిన మంత్రిత్వ శాఖ పనికి మాల ఇస్తున్నారు. మా సీఎం గారు చెప్తున్నారు, ఆ శాఖ వచ్చింది నాకు అదృష్టమో దురదృష్టమో ఒక పైసా లేదని చెప్పి. మీరు మా నాయకులను ఇబ్బంది పాలు చేయాలన్నా, అబాస్ పాలు చేయాలన్నా తెలంగాణ ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా ఈ రెండు డిమాండ్ నెరవేరేంత వరకు నిరంతరంగా మా ఉద్యమం కొనసాగుతుంది. ఇది అంతం కాదు, ఇది ఆరంభం అని చెప్పి మీ అందరు కూడా హెచ్చరిస్తూ, మరి మీరు ఆలోచన నాయకుడు మనకు అన్నం పెట్టిడు ఆలోచన చేసుకోవాలి. అన్నం పెట్టిన నాయకుడికి మనం ఖచ్చితంగా అండదండలు ఉండాలి. మన జాతికి మోసం చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెట్టాలని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై తెలంగాణ. దయచేసి ఎవరు కూడా పోవద్దు. జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.